పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు వేములపాటి అజయ్ సూచనలతో సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు అధ్యక్షతన ఇటీవల వినాయక చవితి నిమజ్జనం సమయంలో బాణాసంచా పేలి అపశృతి జరిగి 40 మంది వరకు గాయాలు, అశబ్దం వలన చెవులలో కర్ణబేరి దెబ్బతినడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మనుబోలు మండలంలోని బీసీ కాలనీ నందు ENT specialist ద్వారా ఉచితంగా చెకప్ చేయడం, వారికి కొంతవరకు మందులు ఇవ్వడం, ఎక్కువ తీవ్రంగా కర్ణబేరి దెబ్బతిన్న వాళ్ళకి ప్రభుత్వం ద్వారా ఉచితంగా ట్రీట్మెంట్ ఇప్పించడానికి ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మహిళా అధ్యక్షుల గుమ్మినేని వాణి, భవానీ నాయుడు, సందూరి శ్రీహరి పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన మనుబోలు మండల అధ్యక్షుడు పెనుబాక ప్రసాద్, జాకీర్, వీర మహిళా శ్రీలక్ష్మి, ఉదయ్, పవన్, భార్గవ్, శ్రీకాంత్, కోటిరెడ్డి, మహేష్, సుధాకర్, వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
ఒక సేవాభావం, ఒక పోరాట ప్రతిమ. జన సైనికులంటే ఎక్కడ ఎప్పుడు ఎవరికి ఇబ్బంది వచ్చినా మేమున్నాం అని ఒక మంచి ఆలోచనతో పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి సందేశాలను పాటిస్తూ ఎప్పుడు ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా సరే ఒక అడుగు ముందుంటారు. అందులో భాగంగానే ఏదైతే ఇటీవల వినాయక చవితి నిమగ్నం సమయంలో ఏదైతే మనుబోలు మండలంలోని బీసీ కాలనీ నందు నల్లమందు పేలుళ్ళలో అపశృతి జరిగి 30 మంది దాకా దెబ్బలు, చెవుల్లో ఆ సౌండ్కి కర్ణబేరీలు దెబ్బతినడం, అనేక విధాలుగా రక్తగాయాలవడం జరిగింది. ఆ సమయంలో అర్ధరాత్రి అయినా సరే మా జన సైనికులు ఏదైతే మనుబోలు మండలంలో ప్రసాద్ గారు కావచ్చు, ఆర్ఎంపీ డాక్టర్గా ఉన్నటువంటి జాకీర్ కావచ్చు, ఇంకా పవన్ కావచ్చు, ఇంకా మా వాళ్ళు చాలామంది ఆ అర్ధరాత్రి అయినా సరే 2 అయినా 3 అయినా ప్రతి ఒక్కరి హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళకి ఏ ఇబ్బందులు ఉన్నాయో అక్కడ వాళ్ళని హాస్పిటల్లో జాయిన్ చేయించడం కానీ, ఫస్ట్ ఎయిడ్ చేయడం కానీ అనేక విధాలుగా సేవ చేసినటువంటి ఘనత నిజంగా వాళ్ళకి చేతులు జోడించి నమస్కరిస్తున్నాం. ఈరోజు జనసేన పార్టీ అంటే ఒక గర్వంగా చెప్పుకుంటున్నాం. ఎందుకంటే చాలామంది రాజకీయ నాయకులు అధికారంలో ఉన్నప్పుడు జన సైనికులు అంటే పిల్లనాయాళ్ళు, అరమోటర్లతో బళ్ళేసుకుని సౌండ్లతో తిరుగుతారనేటువంటి మాటలు మాట్లాడారు. వాళ్ళందరూ కూడా సిగ్గుతో తలంచుకోవాలి. ఈరోజు జనసేన పార్టీ అయినా జన సైనికులన్నా ఒక వ్యూహం, ఒక విధానం, ఒక క్రమశిక్షణ నిజంగా ఎంతో గర్వంగా చెప్పుకున్నాం మేము. అదేవిధంగా ఏదైతే ఈరోజు వాళ్ళందరికీ కూడా 30 మంది దాకా, 30 మందికి పైగా, 30 నుంచి 40 మందికి పైగా వాళ్ళకి చెవుల్లో ఈ రంధ్రాలు పడ్డం, చెవులు వినికిడి సరిగా లేకపోవడంతో చంద్రశేఖర్ గారు ENT స్పెషలిస్ట్ని తీసుకొచ్చి మా జన సైనికులు ఇక్కడ మెడికల్ క్యాంప్ లాగా పెట్టి వాళ్ళందరికీ కూడా ఎండోస్కోప్ ద్వారా చెవుల్లో ఏ విధమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి, కర్ణభేరి ఎంతవరకు దెబ్బతినింది, వాటన్నిటిలో కూడా చెకప్ చేసి వాళ్ళకి ఉన్న దాంట్లో మందులు ఇచ్చి ఏదైనా ఎక్కువ శాతం దెబ్బతింటే వాళ్ళకి ఒక నెల తర్వాత మళ్ళీ ఆరోగ్యశ్రీ కింద కానీ ప్రభుత్వం నుంచి కానీ ఏదో ఒక విధంగా వాళ్ళకి ట్రీట్మెంట్ ఇప్పించడానికి ప్రయత్నం చేస్తున్నారంటే నిజంగా జన సైనికులు అంటే ఇలా ఉంటారు అనేది ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఈరోజు ఇంత మంచి ఆలోచనతో మనుబోలు మండలంలో ఈ కార్యక్రమాన్ని చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇదే వ్యూహంతో ఇదే సర్వేపల్లి నియోజకవర్గంలో జనసేన సైనికులందరూ కూడా కరోనా సమయంలో కావచ్చు, వరదల సమయంలో కావచ్చు, మేము సైతం అంటూ అడుగులు ముందుకు వేస్తున్నారు. ఇదే వ్యూహంతో మనం ఇంకా ముందుకు వెళ్ళాలని చెప్పి సర్వేపల్లి నియోజకవర్గంలో జనసేన పార్టీ ఇంకా బలంగా తయారవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఏదైతే మా అధినేత జనసేన పవన్ కళ్యాణ్ గారు వేసి ప్రతి అడుగులో అడుగు వేస్తూ మేమంతా కూడా కలిసి కట్టుగా ఆయన ఆశయ సాధనలో అడుగులు ముందుకు వేస్తున్నాం. ఏదైనా రాజకీయ పార్టీలో రాజకీయ నాయకులు కావచ్చు, రాజకీయాలకు వచ్చేవాళ్ళు కావచ్చు, వాళ్ళు ఆశించేది కాంట్రాక్టులో, ఉద్యోగాలు, లేదంటే అల్ప సంపాదన. కానీ జన సైనికులు మాత్రం నీతి నిజాయితీగా నిక్కచ్చిగా ప్రజల కోసమే, ప్రజాస్వామ్యంలో ప్రజల కోసమే మేము బతుకుతున్నాం, ప్రజా పోరాటమే మా లక్ష్యం, ప్రజలకు సేవ చేయడమే మా ఉద్దేశం అని చెప్పి ఒక మంచి ఆలోచనతో ముందుకెళ్తున్నారంటే వాళ్ళందరికీ కూడా నిజంగా నేను గర్వంగా చెప్పుకున్న సర్వేపల్లి నియోజకవర్గంలో నాలాంటి వాళ్ళు పుట్టడం అనేది చిన్న విషయం కాదు. మరి నాకు జన్మనిచ్చిన భగవంతుని కూడా నేను ఒకటే కోరుతున్నా, ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో పుట్టడం, జనసేన పార్టీలో జెండా పట్టుకోవడం, మా జన సైనికులు ఎంతో హుందాగా అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ పార్టీని బలంగా ముందుకు తీసుకువెళ్తున్నారంటే వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, పంచాయతీల్లో కూడా ఏదైనా వర్షాలు వచ్చి అంటువ్యాధులు వచ్చే సమయంలో బ్లీచింగ్ కొట్టడం కావచ్చు, అక్కడ పరిసరాలను క్లీన్ చేయడం కావచ్చు, వాటన్నిటిని కూడా అనేక విధాలుగా చేసుకుంటూ పోతున్నామంటే మాకు ఇంతకంటే ఇంకేం కావాలి. మా అధినేత జనసేన పవన్ కళ్యాణ్ గారు మా మీద పెట్టుకున్న నమ్మకాన్ని మేము ఎప్పుడు కూడా ఒమ్ము చేయకుండా ఆయన ఆశయాలు సాధించడంలోనే నిమగ్నమై ఉంటామని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతూ, ఈ మెడికల్ క్యాంపుని విజయవంతంగా చేసినటువంటి మనుబోలు మండల అధ్యక్షుడు ప్రసాద్ కావచ్చు, అదేవిధంగా ఆర్ఎంపీ డాక్టర్గా జనసేన పార్టీలో కీలక పాత్ర పోషిస్తున్నటువంటి జాకీర్ కావచ్చు, పవన్ కావచ్చు. నిజంగా ఆ రోజు రాత్రి పవన్ హాస్పిటల్ మొత్తం పరుగులు దోలి ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా పరుగెత్తడం అంటే నిజంగా చిన్న విషయం కాదు. వాళ్ళందరికీ కూడా ఇంకా చాలామంది ఉన్నారు, వాళ్ళందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాము.